హాయ్ ఫ్రెండ్స్, మా నానమ్మ వంటలోకి స్వాగతం. ఈరోజు ఉసిరి తొక్కు ఎలా తయారు చేయాలో తెలుసుకుందామా? దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. 1 కేజీ ఉసిరికాయలు, వీటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. అలాగే 50 గ్రాములు నూనె తీసుకోవాలి, 150 గ్రాములు కళ్ళుప్పు, 3 నిమ్మకాయలు, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్లు దోరగా వేయించి పెట్టుకున్న మెంతులు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకుందాము. గిన్నె వేడెక్కిన తర్వాత అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత సగం ఉసిరికాయలు వేసి వేయించుకుందాము. ఈ కేజీ ఉసిరికాయలు కాబట్టి 2 సార్లుగా వేయించుకుందాం. ఇలా ఉసిరికాయలను వేసిన తర్వాత ఒక గరిటె తీసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు మగ్గనిద్దాం. ఈ ఉసిరికాయలు బాగా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇంకొకసారి తిప్పేసుకొని మూత పెట్టుకుందాం. ఇదిగోండి చూడండి, 10 నిమిషాల తర్వాత ఎలా మెత్తగా మగ్గిపోయాయో. ఇవి బాగా వేగాయో లేవో తెలియాలంటే మనం ఒక స్పూన్ తీసుకొని ఇట్లా వీటిని కనుక ఒత్తినట్లయితే ఇట్లా తొనలు తొనలుగా వస్తాయన్నమాట. అప్పుడు మనకి వేగినట్టు గుర్తు. ఇప్పుడు ఈ వేగిన ఉసిరికాయలు అన్నిటినీ కూడా తీసేసి ఓ ప్లేట్లో పెట్టుకుందాము. అలాగే ఇంకో అర కేజీ కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా వేయించేసుకొని మొత్తం ఇట్లా ఓ ప్లేట్లో పెట్టుకొని ఫ్యాన్ కింద పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అస్సలు వేడిగా ఉండకూడదు. ఇలా బాగా చల్లారిపోయిన ఉసిరికాయలని ఇదిగోండి ఇలా చేత్తో నొక్కితే ఇలా తొనలు తొనలుగా వస్తాయి అన్నమాట. ఇలా తొనలుగా తీసేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకుందాము. ఈ ఉసిరికాయ తొక్కు కనుక మీరు చేసి పెట్టుకున్నారనుకోండి, 6 నెలల నుంచి సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుందన్నమాట. దీంట్లోకి సరిపడా ఉప్పు వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా మెంతులు, వాటిని పొడి చేసుకోవాలి. ఒక సగం ఇప్పుడు వేసేసుకొని ఇంకో సగం మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు నిమ్మరసం కూడా పిండుకోవాలి. నిమ్మరసం ఎందుకంటే ఈ ఉసిరికాయలు ఏదన్నా కొంచెం వగరుందంటే ఆ పులుపుని కూడా బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. ఇదిగోండి ఉసిరికాయని ఇలాగా కొంచెం కచ్చాపచ్చాగా వేసుకోవాలి, బాగా మెత్తగా వేసుకోకూడదు. అంతే, మన ఉసిరికాయ తొక్కు రెడీ అయిపోయింది. దీన్ని ఒక గ్లాసు సీసాలోకి తీసుకొని చక్కగా స్టోర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. దీంతో ఏమేం పచ్చళ్ళు చేసుకోవచ్చో మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం.